హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇదైతే నా monday morning routine అనమాట. ఇప్పుడు టైం అయితే సెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా ఫ్రెష్ అయ్యి అయితే కిందకు వచ్చేసానండి. ఇంకా షెడ్కి అయితే వెళ్ళలేదు. ఇప్పుడు పని అంతా అయిపోయిన తర్వాత వెళ్తాను. ఇంకా అత్తయ్య అయితే మార్నింగ్ సాంబార్ తాలింపు పెట్టేశారు. నేను రావడానికి ముందే చిక్కుడుకాయ వేసి అయితే ఇంకా అదైతే పొయ్యి మీద మరుగుతుంది. ఇంకా తీసుకొచ్చి అయితే గిన్నెలోకి తీసుకున్నాను. ఇంకా గిన్నెలన్నీ తోమాల్సినవన్నీ ఓ పక్కకైతే పెట్టుకుంటున్నానండి. నైట్ అయితే చికెన్ కూర చేశాను. ఆ దాకా కూడా లోపలే ఉండిపోయింది. ఇంకా అదైతే తీసుకొచ్చి తనిగా అయితే వేరేగా అయితే బయట పెట్టేశాను. ఇంకా పొయ్యి దగ్గర బూడిదంతా గాలికి లోపలికి వస్తుందన్నమాట. ఫస్ట్ అదంతా తుడిచేసుకుంటున్నాను అనమాట. ఈ గాలికి అంతా దుమ్ము ఇంట్లోకి ఎక్కువ వచ్చేస్తుందండి ఓపెన్ ప్లేస్ వల్ల. ఇంకంతా మొల మొత్తం అయితే క్లీన్ చేసుకుని పక్కనైతే పెట్టుకున్న గిన్నెలు కూడా. ఇంకా ఈ మొక్కలు ఉన్నాయి చూసారా, ఇవైతే ఆల్రెడీ మా మరిది గారు అయితే వెళ్ళి నాటుతున్నారనమాట. సగం మొక్కలు తక్కువ వచ్చినాయండి. ఇంకా ఆయన వెళ్ళి చేస్తున్నారు. ఇప్పుడైతే మా హస్బెండ్ నేనైతే తీసుకుని వెళ్తాము. మొక్కలు తడిగా ఉండడం కోసం నీళ్ళైతే చల్లుతున్నానండి. ఎందుకంటే గాలి ఎక్కువ వేస్తుంది కదా, డ్రై అయిపోతున్నాయి అనమాట. ఇంకా మార్నింగ్ అయితే అంటే తెల్లవారుజామున అత్తయ్య పిండి అయితే రుబ్బారండి నిన్న పప్పు నానబెట్టి. ఇంకా గ్రైండర్ అవి ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి, అవన్నీ తుడిచేసుకుని శుభ్రంగా లోపలైతే పెట్టుకుంటున్నాను. చిన్నుకైతే హాట్ వాటర్ ఇచ్చాను మా ఆయన తాగించమని. ఇంకా లోపల హాలు, దేవుడి రూము, మా మా మరిది గారి రూము ఇవన్నీ అయితే క్లీన్ చేసేసానండి శుభ్రంగా. ఇంకా హాల్ ఒకటే పెండింగ్ ఉందనమాట, అది కూడా తుడిచేసుకుంటున్నా. ఈ పనులన్నీ చేసేలోపే పాలు అయితే పొయ్యి మీద పెట్టుకున్నానండి. చిక్ కిచెన్ క్లీన్ చేసి ఇంకా మరిగిపోయిన పాలు టీ కూడా పెట్టేసుకున్నాను. ఎప్పుడు తాగిన వారు మా ఆయన కూడా టీ అడిగారు. సరే అని చెప్పి చిన్న గ్లాసులు వేసేస్తున్నా. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మధ్యాహ్నం వ్లాగ్లో కలుద్దాం.